కోటి మొక్కలు నాటి పుడమికి పచ్చని రంగును అద్దిన పర్యావరణ ప్రేమికుడు vanajeevi ramaiah మృతి చెందారు. 5 దశాబ్దాల పాటు మొక్కల పెంపకం, విత్తనాల సేకరణతో గడిపిన ఆయన ప్రకృతితో మమేకమయ్యారు. చెట్లతోనే చెలిమి చేసిన ఆయన ఈ లోకాన్ని వీడినా పర్యావరణ పరిరక్షకుడిగా అందరి మనసుల్లో నిలిచిపోతారు. వనానికే వన్నె తెచ్చిన వనజీవి జీవనం ఇది. తన జీవితాన్నే వనంగా మార్చుకుని బతికినంత కాలం పచ్చదనాన్నే కోరుకున్న vanajeevi ramaiah మృతి చెందారు. 7 పదుల వయస్సులోనూ వృక్ష ప్రపంచాన్ని వదలని ఆయన ఈ భౌతిక ప్రపంచాన్ని వదిలి వెళ్ళినప్పటికీ పర్యావరణ ప్రపంచంపై తనదైన ముద్ర వేశారు. మొక్కల్ని పిల్లల కంటే ఎక్కువగా ప్రేమించిన ఆయన వనానికి వన్నె తెచ్చి vanajeevi ramayyaగా మారాడు. తన జీవితాన్ని విత్తనాలు చల్లటం, మొక్కలు పెంచటానికి కేటాయించి చెట్టంత ఎదిగారు. ఆయన చేసిన కృషిని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. కోటి మొక్కలు నాటి వృక్ష యోధుడిగా ఖ్యాతికెక్కిన ఆయన పుడమికి పచ్చని రంగేశారు. తన గురువు చెప్పిన మాటల్ని తూచా తప్పకుండా పాటించి ట్రీ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఖ్యాతికెక్కారు. ఖమ్మం జిల్లా రెడ్డిపల్లి గ్రామానికి చెందిన దరిపల్లి రామయ్య గత 50 ఏళ్లుగా విత్తనాల సేకరణ, చెట్ల పెంపకాన్ని చేపట్టారు. శనివారం రోజు గుండెపోటుతో మృతి చెందిన ఆయనకు 3 కుమారులు, ఒక కూతురు. 2 కుమారులు చనిపోయారు. తానేగాకుండా జీవన సహచరిని సైతం ప్రకృతి పరిరక్షణలో భాగం చేసిన రామయ్య డాక్టరేట్ను సైతం పొందారు. తన కుటుంబంలోని పిల్లలకు సైతం పర్యావరణాన్ని స్ఫురించేలా హరిత, పుష్ప, కబంద, వనశ్రీ అంటూ పేర్లు పెట్టారు. కేవలం చెట్లను పెంచటం మాత్రమే కాకుండా మెడలో వృక్షో రక్షతి బోర్డులు తగిలించి గ్రామాలు, పట్టణాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. జనాలు, వనాలు రెండూ ఆయనకు ఎంతో ఇష్టమైన అంశాలు. తన ఆహార్యంలోనూ విలక్షణంగా కనిపించే రామయ్య చెట్లను పెంచే క్రమంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తన చుట్టూ ఉన్న వాళ్లు అవహేళనలు, అవమానాలు చేసినా ఆయన ఎన్నడూ చెట్టును వదిలింది లేదు, చెట్టు ఆయన్ని వదిలింది లేదు. 5 దశాబ్దాలుగా ఎక్కడ ఖాళీ స్థలం కనిపించినా ముందు రామయ్య, తర్వాత వృక్షాలు రెండూ కనిపించేవి. 5వ తరగతి వరకే చదువుకున్నప్పటికీ 150 రకాల మొక్కల చరిత్రను అలవోకగా చెప్పగలిగేవారు. తన ఇంటి చుట్టూ 3 వంతుల భాగాన్ని చెట్ల కోసం కేటాయించి చిన్న ఇంట్లో సంసారాన్ని వెళ్లదీసిన ఆయన తన కులవృత్తి అయిన కుండలు చేయటాన్ని వదల్లేదు.
ఆయన నిరాడంబర జీవితాన్ని కోట్ల మొక్కలు అత్యున్నతంగా, సుసంపన్నంగా మార్చాయి. దేశంలోనూ తెలంగాణలో చెట్లంటే రామయ్యే గుర్తొచ్చేలా కృషి చేశారు. ఆయన చేసిన కృషిని గుర్తించిన తెలంగాణ, మహారాష్ట్ర ప్రభుత్వాలు ఆయన జీవితాన్ని విద్యార్థులకు పాఠ్యాంశంగా బోధిస్తున్నాయి. రామయ్య చేసిన సామాజిక సేవకు ఎన్నో అవార్డులు ఆయన్ని వెతుక్కుంటూ వచ్చాయి. అప్పటి ప్రధాని పివి నరసింహారావు నుంచి మొదలు పెడితే అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ వరకు పలువురు ప్రముఖుల చేతుల మీదుగా ఎన్నో అవార్డులు అందుకున్నారు. పచ్చదనాన్నే చిరునామాగా మార్చుకున్న రామయ్య తన జీవితాన్ని మొక్కలకే అంకితం చేసిన ఆయన చివరి శ్వాస వరకు చెట్లతోనే చెలిమి చేశారు. విత్తనాలు చల్లి నేల తల్లికి గొంతుకనందించి ప్రపంచానికి ప్రాణవాయువునందించారు. ఎలాంటి స్వార్థం లేకుండా మనుషులకు అనేక రకాల ఉపయోగపడే చెట్లలాగే రామయ్య సైతం నిస్వార్థంగా వృక్షాల కోసం పరితపించేవారు. ఫలాల్ని అందించే చెట్లు ప్రతిఫలం ఆశించకుండా రామయ్య చేసే వృక్షయజ్ఞం ఈ భూమిని సస్యశ్యామలం చేశారు. పువ్వుల్లో నవ్వుల్ని చూసుకున్న రామయ్య ఆకుల్ని ఆకాశానికి ఎదిగేలా జాగ్రత్తలు తీసుకున్నారు. వనగీతానికి పల్లవి చరణం రచించిన vanajeevi ramaiah కృషి విశేషమైనది. వేసవిలో విత్తనాల సేకరణ మొదలుపెట్టే ఆయన వర్షాకాలం వచ్చేసరికి సర్వం సిద్ధం చేసుకుని యోగిలా తన పని తాను చేసుకునేవారు. హరితంలోనే భవిష్యత్ చరితం ఉందని నమ్మిన ఆయన చెట్ల పెంపకమే తన జీవిత గమ్యంగా మార్చుకున్నారు. ఆయన నాటిన ప్రతి మొక్క సగర్వంగా నేడు వృక్షమై కనిపిస్తోంది. కోట్ల మొక్కలు నేడు పర్యావరణానికి, స్వచ్ఛమైన గాలికి, బాటసారులకు నీడనందిస్తున్నాయి. 72 ఏళ్ల వయసులోనూ ఆయన చెట్లే ప్రగతికి మెట్లు, పర్యావరణ పరిరక్షణకు పనిముట్లు అని నమ్మి ఏనాడు చెట్ల పెంపకం అనే ధ్యానం నుంచి దృష్టి మరల్చలేదు. కోటి మొక్కలు నాటి భవిష్యత్ తరానికి అందించిన vanajeevi ramaiah సదా పర్యావరణంలో, ప్రకృతిలో సజీవుడిగా నిలిచిపోతారు. రానున్న కాలంలో చెట్లు ఎందుకు అవసరమో అవగాహన కల్పించిన ఆయన తాను పెట్టిన ప్రతి మొక్కలోనూ అమరుడై కనిపిస్తూనే ఉంటారు. తెలంగాణ ప్రభుత్వం ఆయన పేరు మీద పర్యావరణ అవార్డును, ఖమ్మంలో అతిపెద్ద నర్సరీని ఏర్పాటు చేయాలన్న ఆయన విజ్ఞప్తిని మన్నించి అందుకు స్థలం కేటాయించాలి.